Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన విద్యా ఉద్యోగ సమాచారాన్ని గురించి తెలుసుకుందాం. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి టీచర్ల సర్దుబాటుకు పచ్చ జెండా అంటూ ఇచ్చారు. పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల తాత్కాలిక బదిలీ, ఖాళీల ప్రకారం పంచాయతీ మొదలుకొని జిల్లా వరకు పంపించే అవకాశం, స్థానిక పరిస్థితుల్ని బట్టి కలెక్టర్లకు పూర్తి అధికారాలు, తొలిసారిగా విద్యాశాఖ నుంచి ఆదేశాలు అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను తాత్కాలికంగా సర్దుబాటు చేసేందుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. ఇప్పటిదాకా జిల్లా స్థాయిలో నిర్ణయాలు తీసుకునే ప్రక్రియ ఉండగా తొలిసారిగా ప్రభుత్వమే ఆదేశాలు ఇచ్చింది. విద్యాశాఖ నుంచి సరైన మార్గదర్శకాలు లేకపోవడంతో ఇటీవల వరకు డిఈఓలు ఆదేశాలు జారీ చేస్తూ వస్తున్నారు. ఆ పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతల ద్వారా ఒత్తిడి తెస్తూ ఎంతోమంది టీచర్లు, విద్యార్థులు తక్కువ ఉన్న చోట నుంచి ఓకే టీచర్లు విద్యార్థులు తక్కువ ఉన్న చోట నుంచి కదలడం లేదన్న విమర్శలు ఉన్నాయి. దానిపై గత కొన్నాళ్లుగా పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులకు డిఈఓలు మొరపెట్టుకుంటూనే ఉన్నా రాష్ట్ర స్థాయిలో ఉత్తర్వులు జారీ కాలేదు. తాజాగా పాఠశాల విద్యాశాఖ ఈ అంశంపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపడం, ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో శుక్రవారం టీచర్ల సర్దుబాటుకు విధి విధానాలతో కూడిన ఉత్తర్వులు జారీ అయ్యాయి. రాష్ట్రంలో ఏటేటా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుతోందని, అందుకు ఒక కారణం పిల్లలు అధికంగా ఉన్న చోట తగినంత మంది టీచర్లు లేకపోవడమేనని ఉత్తర్వుల్లో ప్రభుత్వం అభిప్రాయపడింది. అందుకే టీచర్లు ఎక్కువ మంది ఉన్న చోట నుంచి అవసరమైన పాఠశాలలకు వారిని సర్దుబాటు చేసేలా మార్గదర్శకాలు జారీ చేస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నరసింహారెడ్డి పేర్కొన్నారు. తామిచ్చే విధి విధానాలతో పాటు స్థానిక పరిస్థితుల్ని బట్టి కలెక్టర్లు నిర్ణయం తీసుకోవచ్చని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు అంటూ ఇచ్చారు. సో దీనిలో మనకి ముఖ్యమైన అంశాలు ఇవి అంటూ కూడా ఇచ్చారనమాట. ప్రాథమిక ఉన్నత పాఠశాలల్లో ఆరు ఏడు తరగతులు ఉన్న చోట ఒకటి నుంచి ఇరవై మంది విద్యార్థులకు ఇద్దరు, ఆ పైన ఉంటే నలుగురు టీచర్లను నియమించాలి. ఇక ఉన్నత పాఠశాలల్లో రెండు వందల ఇరవై మంది వరకు ఉంటే ఏడుగురు టీచర్లు ఉండాలి. అలా గరిష్టంగా ఒక వెయ్యి నూట ఎనభై ఒకటి నుంచి పన్నెండు వందల పది మంది ఉంటే గనక నలభై ఒక్క మంది ఉపాధ్యాయులు పనిచేయాలి. ఒకే ప్రాంగణంలో రెండు ప్రాథమిక పాఠశాలలు ఉంటే ఒకటిగా పరిగణించి టీచర్లను సర్దుబాటు చేయాలి. ఒకే ప్రాంగణంలో రెండు యూపీఎస్లు ఉంటే ఒక ప్రాథమిక, ఒక యూపీఎస్లు ఉంటే ఒక బడిగా పరిగణించాలి.
ఒకే ప్రాంగణంలో రెండు హై స్కూళ్ళు ఉంటే ఒక స్కూల్గా మాత్రమే చూసి సర్దుబాటు చేయాలి. అదేవిధంగా ఒక పంచాయతీ పరిధిలో టీచర్ల అవసరం లేకుంటే స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో సర్దుబాటు చేయాలి. అక్కడ అవసరం లేకుంటే మండల పరిధిలో, ఆ తర్వాత పొరుగు మండలంలో, అనంతరం జిల్లా పరిధిలో వారి సేవల్ని ఉపయోగించుకోవాలి అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకైతే లిస్ట్ అయితే ఇచ్చారనమాట. ప్రాథమిక యూపీఎస్ ఒకటి నుంచి ఐదు తరగతుల్లో కనీస టీచర్ల సంఖ్యకు సంబంధించినటువంటి పట్టిక అయితే రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఇక్కడైతే ఒకటి నుంచి పది మంది విద్యార్థులకు ఒక టీచర్, పదకొండు నుంచి అరవై మంది విద్యార్థులకు ఇద్దరు, అరవై ఒకటి నుంచి తొంభై మంది విద్యార్థులకు ముగ్గురు, తొంభై ఒకటి నుంచి నూట ఇరవై మంది విద్యార్థులకు నలుగురు, నూట ఇరవై ఒకటి నుంచి నూట యాభై వరకు ఐదుగురు, నూట యాభై ఒకటి నుంచి రెండు వందల వరకు ఉంటే విద్యార్థులు ఉంటే కనుక ఆరు వందల మంది టీచర్లు అంటూ ఇచ్చారు. ఇక రెండు వందలు దాటిన తర్వాత ప్రతి నలభై మందికి ఒక టీచర్ను నియమించాలి అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. dsc ఫలితాలు విడుదల చేయాలి అంటూ నవ తెలంగాణ బ్యూరో పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. dsc ఫలితాలను కాలయాపన లేకుండా వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని కోరారు. తుది కీలో వచ్చిన తప్పులను సరిచేసి జనరల్ ర్యాంకింగ్ జాబితాను విడుదల చేయాలని తెలిపారు. ఉపాధ్యాయ అభ్యర్థులకు త్వరగా నియామక ప్రక్రియను పూర్తి చేయాలని పేర్కొన్నారు అంటూ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. గెస్ట్ లెక్చరర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి అంటూ నవ తెలంగాణ బ్యూరోలో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి గెస్ట్ లెక్చరర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని గెస్ట్ లెక్చరర్ల సంఘం డిమాండ్ చేసింది. శుక్రవారం హైదరాబాద్లో ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దామోదర ప్రభాకర్, ప్రధాన కార్యదర్శి దార్ల భాస్కర్ ఒక ప్రకటన విడుదల చేశారు. పదమూడు వందల తొంభై రెండు జూనియర్ లెక్చరర్ల నియామకంతో సంబంధం లేకుండా గెస్ట్ లెక్చరర్లను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. పన్నెండు వందల పంతొమ్మిది జీవో ద్వారా తీసేసినటువంటి పోస్టులను యథావిధిగా కొనసాగించాలని తెలిపారు. ప్రస్తుతం జోనల్ వారీగా ఉన్న ఖాళీల్లో గతంలో ప్రస్తుతం బదిలీలు ఇంకా ఇతర కారణాలతో డిస్టర్బ్ అయినటువంటి గెస్ట్ లెక్చరర్లను వారి అనుభవం ప్రకారం సర్దుబాటు చేయాలని పేర్కొన్నారు. వొకేషనల్ సెకండ్ పోస్టు కారణంతో తీసేసినటువంటి పోస్టులను కొనసాగించాలని తెలిపారు. పదహారు వందల యాభై నాలుగు మంది గెస్ట్ లెక్చరర్లు కాకుండా ఇంకా అవసరమయ్యే అదనపు పోస్టులను మంజూరు చేయాలని కోరారు అంటూ సో ఈ విధంగా గెస్ట్ లెక్చరర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి అంటూ రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం.
వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వేల పోస్టులు ప్రాధాన్యత అంశంగా వివిధ విభాగాల్లో ఖాళీల భర్తీ. త్వరలో మరో ఆరు వేల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు. నాలుగు వేల తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతో వైద్య ఆరోగ్య శాఖ బలోపేతానికి చర్యలు అంటూ మనకు ఆంధ్రప్రభ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. వైద్య ఆరోగ్య శాఖలో కీలక మార్పుల దిశగా రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ప్రధానంగా పేద సామాన్యులకు సర్కార్ వైద్యాన్ని మరింత చేరువ చేయడమే లక్ష్యంగా ముందుకు కదులుతోంది. ఇందులో భాగంగా వైద్య ఆరోగ్య శాఖలో వైద్యులు, పారామెడికల్ సిబ్బంది ఖాళీల భర్తీపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇకపై ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఖాళీలు అనేటటువంటి మాట వినపడొద్దన్న సంకల్పంతో స్పెషల్ డ్రైవ్ చేపట్టి మరీ వైద్యులు వైద్యులు మొదలు పారామెడికల్ సిబ్బంది వరకు వివిధ పోస్టులను భర్తీ చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే గడిచిన ఎనిమిది నెలల్లో ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది. రెండు రోజుల క్రితం రెండు వేల యాభై నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇటీవలే రెండు వందల ఎనభై ఐదు మంది ల్యాబ్ టెక్నీషియన్లకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ నియామక పత్రాలు అందజేశారు. తాజాగా మరో పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. త్వరలో వైద్య ఆరోగ్య శాఖకు చెందిన పలు విభాగాలలో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు వెలువడనున్నాయి. వివిధ వైద్య విభాగాల్లోని దాదాపు ఆరు వేల పోస్టులను త్వరలో భర్తీ చేయనున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వెల్లడించారు. అదే సమయంలో వైద్య ఆరోగ్య శాఖలో విప్లవాత్మక మార్పులకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అంటూ సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. బదిలీలు బదిలీలు పదోన్నతుల అప్పీళ్లను పరిష్కరించాలి అంటూ నవ తెలంగాణ బ్యూరో పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ఉపాధ్యాయ బదిలీలు పదోన్నతుల ప్రక్రియ ముగిసి ఎనభై రోజులు గడుస్తున్నా కూడా అప్పీళ్లను ఇప్పటి వరకు పరిష్కరించకపోవడాన్ని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ నిరసిస్తున్నది. ఆ అప్పీళ్లను తక్షణమే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు యుఎస్పిసి స్టీరింగ్ కమిటీ శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేసింది. వెబ్ కౌన్సిలింగ్ పద్ధతిలో ప్రక్రియ పారదర్శకంగా జరిగినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాలు, అధికారుల తప్పిదాలు, సమయాభావం, అవగాహన లోపం వల్ల నష్టపోయినటువంటి ఉపాధ్యాయులకు విద్యాశాఖే అప్పీళ్లకు వారం రోజులు గడువు ఇచ్చిందని గుర్తు చేసింది. ఆ మేరకు కొందరు ఉపాధ్యాయులు తమకు నష్టం జరిగిందంటూ అప్పీల్ చేసుకున్నారని వివరించింది. రెండు వారాల్లో అప్పీళ్లను పరిష్కారం చేస్తామంటూ ఉత్తర్వుల్లో ప్రకటించారని తెలిపింది. కానీ ఎనభై రోజుల్లో గడిచిన అప్పీళ్లు పరిష్కారం కాకపోవడం వల్ల ఆ ఉపాధ్యాయులు నిత్యం పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారని పేర్కొంది. పాత స్టేషన్లో రిలీవ్ పాత స్టేషన్లో రిలీవ్ కొత్త స్టేషన్లో చేరకుండా కొందరు, రిలీవ్ కాకుండా మరికొందరు, కొత్త స్టేషన్లో చేరి ఇంకొందరు తమ అప్పీల్ పరిష్కారం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారని వివరించింది అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఫలితాలు విడుదల అంటూ నవ తెలంగాణ బ్యూరోలో పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి తెలుసుకుందాం. రాష్ట్రంలోని వివిధ సంక్షేమ శాఖల పరిధిలో ఐదు వందల ఎనభై ఒక్క hostel welfare officer, warden, matron, మహిళా సూపరింటెండెంట్ పోస్టుల భర్తీకి సంబంధించిన ఫలితాలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసింది. ఈ మేరకు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్లను జూలై పద్దెనిమిదవ తేదీన విడుదల చేశామని తెలిపారు. అదే నెల ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు అభ్యంతరాలను స్వీకరించామని వివరించారు. వాటిని నిపుణుల కమిటీ పరిశీలించిన తర్వాత ఆ సిఫారసుల మేరకు తుది కీని విడుదల చేశామని పేర్కొన్నారు. జనరల్ ర్యాంకింగ్ జాబితాను ప్రకటించామని వివరించారు. ఆ వివరాలు W W W dot T S P S C dot G O V dot in వెబ్సైట్లో పొందుపర్చామని తెలిపారు. ఐదు వందల ఎనభై ఒక్క హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై మూడవ తేదీన టీజీపీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు అంటూ సో ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. సర్కార్ బడుల్లో ఉపాధ్యాయుల సర్దుబాటు విద్యాశాఖ మార్గదర్శకాలు జారీ అంటూ రావడం అయితే జరిగిందనమాట.